Hi guys, welcome back to our channel Nennal Rockers. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే నిన్న నైట్ బంతి చెట్లు వచ్చినాయి. సో నిన్న నైట్ అయితే బంతి చెట్లు అయితే పెట్టేసినాం. సో ఇదంతా మాది ఎకరం చేను. కాకపోతే ఏమైందంటే ఫస్ట్ అయితే ఒక 3000 చెట్లు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. ఆ 3000 చెట్లకి ఒక 15 గుంటల వరకు అయితే ల్యాండ్ అయితే అయిపోయింది. అయితే ఒక సాల్ అయితే పూర్తిగా ఎండిపోయింది, ఎందుకంటే అక్కడ వరకు వాటర్ పెట్టలేదు. మేము ఒక అందాజ ప్రకారం వాటర్ పెడితే అక్కడ వరకు చెట్లు మంచిగా ఉన్నాయి, ఒక లైన్కి అయితే వాటర్ రాలేదు. సో అవైతే <clears throat> ఎండిపోయినాయి. అయితే ఇక వాటర్ లేని దానికి నైట్ పెట్టుడు ఎందుకని చెప్పేసి ఇప్పుడైతే ఆగినాం. ఇప్పుడైతే మళ్ళీ వాటర్ పెడతాం. వాటర్ పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కొన్ని చెట్లు అయితే మిగిలినాయి, ఒక 2 లైన్లు అయితే వస్తాయి. అవి అయితే పెట్టేసి వెళ్ళిపోవాలి ఇంటికి. వాటర్ కోసం అయితే చెల్లనైతే ఇంజన్ పెట్టినాం, అది స్టార్ట్ చేస్తే ఇక వాటర్ వచ్చేస్తాయి. వర్షాకాలం స్టార్ట్ అయింది కానీ ఇంతవరకు అయితే ఒక్క వర్షం కూడా కొట్టలేదు. సో మా చేనులో అయితే వాటర్ లేవు. మేమైతే చెల్లకెళ్ళి అయితే వాటర్ పెట్టుకుంటున్నాం, అవి కూడా చాలా దూరం ఉన్నాయి. ఇదే మనం పెట్టిన బంతి చెట్లు. ఇక నీళ్ళు పెట్టడం కూడా దగ్గర పడ్డట్టే, ఒక లైన్ అంతే అయిపోయినట్టే.
ఏ చెట్లు పోకుండా మంచిగా వస్తుండే.
లేదు లేదు, అంత ఫ్రీ అయింది.
ఫ్రీ అయిందా?
నిన్న ఘోరంగా.
అక్కడ ఒక్క కాడ ఎత్తుంటే మీకు సెట్ అవుతుండే.
ఇక్కడైతే పట్టాలి లాస్ట్, చచ్చిపోతాయి మొత్తం, ఆడిపోయి ఉన్నాయి.
ఎటు గటు 2 డేస్ అయితే మంచిగా వర్షం కొట్టింది. సో మేమైతే బంతి చెట్లకైతే మందు అయితే ఇస్తాం. 2020లో సిమ్మట కలిపేస్తాను, ఎందుకంటే ఇది మేమే పత్తి కట్ట కొట్టినాం కాబట్టి ఆ ఏర్లన్నీ అయితే ఉన్నాయి ఆ సాళ్ళ, వాటికి నీరు చేదలుతుందని దాంట్లో సిమ్మట కూడా కలిపినాము. 1330 రూపాయలు అయింది ఒక బస్తా అయితే కొన్నాము, అదైతే ఇస్తాను 2020.